కనగల్లు మండలం బుడమర్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కందుల రమేష్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
బీఆర్ఎస్ పార్టీలో గ్రామ శాఖ అధ్యక్షులు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? మీరు పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు?
బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు ఉండబట్టి దాదాపు ఇప్పుడు 6-7 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఉంటున్నాను. అప్పటి నుండి మా గ్రామ పంచాయతీ ఏర్పడ్డ కాడ నుంచి బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గారు కారింగి జానే పార్వతమ్మ గారు ఎన్నికైనారు. అప్పటి నుంచి ఆ కేసీఆర్ గారి ప్రభుత్వంలో కంచర్ల భూపాల్రెడ్డి గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత మా గ్రామానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు 2,50,00,000 దాకా మా గ్రామ అభివృద్ధి కోసం సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, అనేక రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో అభివృద్ధి పనుల్లో మా గ్రామం చాలా ముందు కేసీఆర్ ప్రభుత్వంలో ముందుకు పోతుంది.
సార్, మీది నూతన గ్రామ పంచాయతీగా ఏర్పడింది.
అవును సార్.
మరి ఏర్పడిన నాటికి ముందు చాలా సమస్యలు ఉండే.
అవును.
చాలా మౌలిక విషయాలు కావచ్చు, గ్రామ పంచాయతీ నిర్మాణ విషయంలో కావచ్చు, అవన్నింటిని అధిగమించి మీ గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దే విషయంలో గత సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
మా గ్రామ పంచాయతీ ఉమ్మడి బోయినపల్లి గ్రామ పంచాయతీ ఉండే ఇంతకుముందు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఒకసారి మంత్రిగా ఉన్నారు. అయినా మా గ్రామ పంచాయతీకి ఎన్నడూ అభివృద్ధి కోసం చెప్పి ఎప్పుడు వారు నిధులు కానీ కేటాయించిన పాపాన పోలేదు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక, కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక, మా సర్పంచ్ బీఆర్ఎస్ సర్పంచ్ అయిన తర్వాతనే మా గ్రామం చాలా అభివృద్ధి పదంలో దూసుకుపోతూ ఉంది.
సార్, గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం మీ గ్రామానికి అందిందంటారు?
సంక్షేమ కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమాలు సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, అదేవిధంగా పంపులు, మోటార్లు అనేక రకాల అభివృద్ధి జరిగింది.
వ్యవసాయ రంగానికి ఎలాంటి ప్రాధాన్యత దక్కిందంటారు?
వ్యవసాయ రంగానికి రైతులకు మాత్రం చాలా మేలు జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే ఈ కాలనీలు రావడం కానీ, యూరియా కొరత లేకుండా, 24 గంటల కరెంటు కొరత లేకుండా అనేక రకంగా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందింది. అదే రకంగా ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మధ్య దళారుల ద్వారా రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఏ రకంగా అంటే ఇప్పుడు వడ్లు కొనడానికి చాలా ఇబ్బందులు అయ్యేది. అప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కళ్ళాలలోకి వచ్చి సగానికి సగం వారు దోచుకునేది. అదే కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక ఐకేపీల ద్వారా ఒక్క గింజ తోసిపోకుండా ఐకేపీ సెంటర్లో కొనుగోలు చేసి ఆ వారం రోజులకే కొన్ని రోజులకే డబ్బుల అకౌంట్లలో రైతుల ఖాతాలలో పడుతున్నాయి. ఆ రకంగా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు.
గత ప్రభుత్వ హయాంలో మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, వితంతులకు ఎలాంటి స్కీమ్స్ అందినాయి? వాళ్ళు ఎలా లబ్ధి పొందిరంటారు?
వృద్ధుల విషయానికి వచ్చేసరికి ఈరోజు నిజంగా ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వృద్ధులు అని అంటే తల్లిదండ్రులు, మాకు కూడా మా అమ్మ ఉంది, ఇంటి పక్కల పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని చూసుకోవడానికి మాకు ఇబ్బంది ఉండేది. ఎందుకంటే వాళ్ళకి చేతగాకపోవడం వల్ల వాళ్ళకు తిండి పెట్టాలంటేనే మా ఈసడగా ఈసరించుకునే వాళ్ళం. కానీ అదే కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక 200 పెన్షన్ నుంచి 2000 దాకా పెంచారు కాబట్టి వాళ్ళని మేమే దోలాడుకొని పోతున్నాం. మా అమ్మాయి ఆడుంది, మా పెద్ద ఆయన ఆడుండు, తీసుకురావాలి, వాళ్ళ పెన్షన్ ఇప్పించాలని చెప్పి మేమే దోలాడుకొని వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాం. ఆ గౌరవం కేసీఆర్ గారి వల్ల దక్కిందని చెప్పి నేను చాలా గౌరవపడుతున్నాను.
గతంలో అంటే గత ప్రభుత్వ హయాంలో విద్య వైద్యం మీ గ్రామం మీ మారుమూల గ్రామంలో ఎలా అందిందంటారు?
విద్యా వైద్య రంగానికి వచ్చేసరికి విద్యా విషయంలో మాత్రం చాలా కేసీఆర్ గారు చేశారు. ఎందుకు అనంటే మూలకు పడినటువంటి ప్రైవేట్ రంగ ఈ రోజుల్లో ప్రైవేట్ రంగానికి ఎక్కువ విద్యార్థులు కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఆకర్షితులు అవుతున్నారు. దాని ద్వారా గురుకుల పాఠశాల ఏర్పాటు చేయడంలో కానీ ఈ ఉన్న ఊళ్ళో ఉన్న స్కూళ్ళని మన ఊరి మన బడి ద్వారా కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేయడానికి కానీ చాలా రకంగా విద్యార్థులని ప్రోత్సహిస్తున్నారు.
గత ప్రభుత్వ హయాంలో నీటి పారుదలకు కానీ ప్రాజెక్టుల విషయంలో ఎలాంటి పురోగతి ఉందంటారు?
గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో 70 ఏళ్ళ చరిత్రలో ఒక నాగార్జున సాగర్ తప్ప మిగతా ప్రాజెక్టును కట్టిన పాపన పోలే. అదే కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాళేశ్వరం కింద ఉన్నటువంటి ప్రాజెక్టులు మనం చూస్తూ ఉన్నాం. మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచమ్మ సాగర్ కావచ్చు, అనేక రకమైనటువంటి ప్రాజెక్టుల ద్వారా లక్షల ఎకరాలు ఈరోజు వరి ధాన్యాన్ని పండించే రైతుల కండల్లో చాలా సంతోషంగా ఉంటున్నారని నేను చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను.
గత ప్రభుత్వ హయాంలో మిషన్ భగీరథ ద్వారా ఎలాంటి చెరువు పూడిక తీత ఎలా జరిగిందంటారు? మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల నీళ్ళు అందుతున్నాయా?
మిషన్ భగీరథ వల్ల ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇక మహిళలు కానీ, మహిళలు పనికి పోతున్నటువంటి సమయంలో మగవారు కానీ ఒక బోరింగ్ ఉంటే, ఒక చేతి పంపు ఉంటే ఒక లైన్లు బిందెలు పెట్టి మగవారు కూడా లైన్లో ఉండి చాలా ఇబ్బందులు పడి, ఇంకోటి ఫ్లోరిన్ వాటర్ వల్ల చాలా వంకర్లు పోవటం, కాళ్ళు తిమ్మి రావటం చాలా ఇబ్బంది ఉండే. అదే కేసీఆర్ గారు పనికి పోవడానికి వీలుగా ఉన్నటువంటి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల ఏ ఇబ్బంది లేకుండా స్వచ్ఛమైన నీళ్లు, ఆరోగ్యంగా ఉన్నటువంటి నీళ్ళని వాళ్ళు చాలా అందించడం వల్ల ముందున్నారని చెప్పి నేను చెప్తున్నాను.
సార్, మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పునరుద్ధరణ ఏ మేరకు జరిగిందంటారు?
మిషన్ కాకతీయ పునరుద్ధరణ ద్వారా ఇంతకుముందు పూడిక తీయడం వల్ల ఇప్పుడు పూడిక వల్ల కింద ఉన్నటువంటి పొలాలు కానీ బోర్లు కానీ చాలా పై ఆ రకంగా నీళ్లు స్టోరేజ్ అయినాయి మిషన్ పూడిక తీయడం వలన.
సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది 6 గ్యారంటీలతో. 6 గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి?
అసలు 6 గ్యారంటీలు ఇంతవరకు అయిన పాపాన పోలే. మా గ్రామంలో రైతు రుణమాఫీ అని చెప్పిండు, కానీ కొంతమందికి అయినా కొంతమంది కాలేదు. ఈ ఆరు గ్యారంటీలలో ఒక బస్సు ఉచితం తప్ప ఆ బస్సు ఉచితం కూడా రైతులు మన మహిళలు కొట్లాడుతున్నారు. అది కూడా మహిళలకు గ్రామాలలో ఉన్నటువంటి మహిళలకు ఏ రకంగా ఉపయోగపడుతున్నాయి? వాళ్ళు పని పొద్దున్న లేస్తే పనికి పోతే వాళ్ళు, అదే ఉద్యోగస్తులు మాత్రం ఉపయోగపడుతుంది తప్ప గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు ఎలాంటి ఉపయోగం లేదా ఉచిత బస్సు వల్ల.
200 యూనిట్లు అమలు అవుతుందా కరెంటు?
200 యూనిట్ ఎవరికో ఒకరికి అవుతుంది, అందరికీ పూర్తి స్థాయిలో కాలే. ఇంకా
సబ్సిడీ ఆ గ్యాస్కు 500 వస్తుంది అన్నారు, వస్తుందా?
స్టార్టింగ్లో 1-2 పడ్డాయన్నారు తప్ప ఇంతవరకు ఆ సబ్సిడీ ఆ ఊసే లేదు.
దాంతోపాటు సన్నోట్లకు 500 రూపాయల బోనస్, అది ఏ మేరకు?
సన్న వడ్ల 500 బోనస్ కూడా కొంతమందికే పడ్డాయి. అది ఆశ చూపించారు తప్ప వెనక వాళ్ళకు చాలామందికి రైతు బోనస్ పడలేదు.
ఇప్పుడు ఈ పేదలకు నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఏ విధంగా అందుతున్నాయి అంటారు?
రేషన్ ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళ కార్యకర్తల కంట్రోలకే పెడుతున్నారు. ఇంకొకటి ఆ ఉన్నటువంటి గ్రామంలో నిజంగానే నిరుపేదైనటువంటి పేదవాళ్లకు, ఇల్లు లేని వాళ్లకు ఇండ్లు నిజంగానే ఇవ్వట్లేరు. అట్లా చాలామంది నష్టపోతూ ఉన్నారు.
ఇటీవల కాళేశ్వరంపై పెద్ద దుమారం రేగింది. అది ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్గా కూడా మారిపోయింది. ఈ కాళేశ్వరాన్ని అల్లో అవినీతి జరిగింది 1,00,000 కోట్ల పైచిలు, కానీ ఇప్పుడు అధికార పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసి సిబిఐకి పంపించింది. అంటే కేంద్ర ప్రభుత్వం సిబిఐకు రాసింది, లేఖ రాసింది. దీన్ని మీరు ఒక పార్టీ నాయకుడిగా గ్రామ శాఖ ఏ విధంగా చూస్తారు దీన్ని?
కాళేశ్వరం విషయం మొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కానుంచి కేసీఆర్ మీద అక్కసుతో, కేసీఆర్ మీద కోపంతో, కేసీఆర్ని ఏ రకంగానైనా రాజకీయంగా అనగదొక్కాలని చెప్పి, రాజకీయంగా భూస్థాపితం చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నటువంటి పని తప్ప నిజంగా కాళేశ్వరంలో అవినీతి జరగలేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కానుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కానుంచి కాళేశ్వరం మీద ఎన్నో అవినీతి జరిగిందని, ఇప్పుడు కాళేశ్వరానికి అయ్యిందే 85,000 కోట్లు అయితే 1,00,000 కోట్ల అవినీతి అని చెప్తా ఉన్నారు. వాళ్ళు అసలు రాష్ట్ర స్థాయి ముఖ్యమంత్రి మంత్రులకే అవగాహన లేదు. ఎందుకంటే కావాలని రాజకీయ లబ్ధి కోసం బురద చల్లడం తప్ప నిజంగా దాని మీద ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పి నేను
ఇప్పుడు కేసీఆర్ గారు సొంత కూతురు కల్వకుంట్ల కవితనే ఇప్పుడు ఆరోపణ చేసింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటే పక్కనున్న సంతోషిరావు, హరీష్ రావు వీళ్ళిద్దరే అని వీళ్ళ ద్వారానే ఫ్రాడ్ అంటే అవినీతి జరిగింది అనేది ఆమె ఆరోపణ చేస్తుంది.
ఇక కవిత గారి విషయం సరే, రాజకీయంగా ఏ రకంగా ఇబ్బందులు జరిగినాయో, ఏ రకంగా ఆ సమాచారం మనకు పూర్తిగా తెలియదు కనుక మనం దాని మీద కామెంట్ చేయడం అనేది నా స్థాయికి సరిపోదు. అది
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు సందిగ్ధంలో పడిందని ఇప్పుడు అధికార పార్టీ అంటుంది.
అట్లాంటి విషయం
కుటుంబం ఇప్పుడు వాళ్ళు ఆ దోసుకున్న సొమ్ము కోసం కోట్లాట జరుగుతుందని ఇప్పుడు ప్రతిపక్షాలు కావచ్చు, లేకపోతే అధికార పక్షం కూడా ఆరోపిస్తున్నారు.
కవిత గారు బీఆర్ఎస్ పార్టీ బహిష్కరించింది. దాని విషయంలో ఆమె కూడా బయటకు పోయినంత మాత్రం బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి డోకా లేదు, ఎలాంటి నష్టము లేదు. ఎందుకంటే అట్లాంటి స్వార్థపరులు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోయిన వాళ్ళల్లో ఉన్న వాళ్ళే చాలా గట్టిగా స్ట్రాంగ్గా కార్యకర్త కానించి పై స్థాయి వరకు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ త్వరలో అధికారంలోకి రావడం 100కు 200% నేను ఖాయంగా నేను నమ్ముతున్నాను.
సార్, ఈ నల్గొండ నియోజకవర్గం నుంచి కంచర్ల భూపాలరెడ్డి మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే, గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాంటి అభివృద్ధి జరిగిందంటే ఏం చెప్తారు మీరు?
కంచర్ల భూపాలరెడ్డి గారు అభివృద్ధి చేసిండు అని చెప్పడంలో చాలా కోకొల్లలు ఉన్నాయి. ఎందుకంటే 4 టర్ములో ఉన్నటువంటి వెంకరెడ్డి గారు ఎనాడు నల్లగొండ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎన్నడూ ఆయన ఆలోచన చేసిన పాపాన పోలే. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు 5 సంవత్సరాలే కంచర్ల భూపాలరెడ్డి గారు అధికారంలో ఉండు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ ఎమ్మెల్యేగా అందులో 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. 3 సంవత్సరాలు మరి పరిపాలన మీద దృష్టి పెట్టిండు. ఆయన కొత్తగా ఎమ్మెల్యే అయినా కూడా నల్లగొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం దాదాపు కొన్ని వందల కోట్లు తెచ్చిందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. దానిలో భాగంగానే మా గ్రామానికి 2,50,00,000 రూపాయలు అభివృద్ధి వచ్చినాయి. అదేవిధంగా నల్లగొండ పట్టణంలో సుందరీకరణ కొరకు రోడ్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం కానివ్వండి, బాబాసాహెబ్ మన చాలామంది విగ్రహాలు సుందరీకరణ కోసం నల్లగొండ పట్టణాభివృద్ధి కోసం చాలా తోడ్పడిండు ఆయన. అదే ఎన్జీ కాలేజీ అభివృద్ధి కోసం కానివ్వండి, కళాభారతి కానివ్వండి, ఈ మన క్లాక్ టవర్ సెంటర్లో ఉన్నటువంటి మన గెస్ట్ హౌస్ కానివ్వండి, గెస్ట్ హౌస్ ప్రభుత్వాన్ని గెస్ట్ హౌస్ పెట్టుకున్న సొంత మంత్రి గారు సొంత స్వార్థం కోసం, వారి రాజకీయ లబ్ధి కోసం వారి మంత్రి గెస్ట్ హౌస్గా మార్చుకున్నాడు. ఇది చాలా దురదృష్టకరం అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
సార్, మరి గతంలో ఉన్న కంచర్ల భూపాల్ రెడ్డి గారు కొంచెం దురుసుగా ప్రవర్తించేవారని అక్కడక్కడ వినిపిస్తున్న మాట, దీన్ని ఏ విధంగా మీరు ఒక నాయకుడిగా ఏం చెప్తారు?
మనిషి అన్నప్పుడు చాలా గుణాలు ఉంటాయి, కోప్పడంలో తప్పలేదు సార్. ఆయన ఏంటంటే సూటి మనిషి, ఉన్న విషయాన్ని పని అవుతుందంటే అవుతుంది, కాదంటే కాదు. అదే జనానికి నచ్చడం లేదు. అదే అట్లాంటి నాయకులు చాలామంది ఉన్నారు. కానీ ఏంటంటే కావాలని చెప్పి భూపాలరెడ్డి గారిని ప్రచారం చేశారు తప్ప ఆయన మంచి వ్యక్తే, మనసున్న వ్యక్తే. ముందు కోప్పడ్డా కూడా తర్వాత కూడా వెనక తిరిగి ఆలోచించి మరి ఫోన్ చేసి అట్లా ఇట్లా అని చెప్పి కొద్దిగా ఆవేశాలు ఉందని చెప్పి మందలిచ్చేవాడు ఆయన.
సార్, ఇప్పుడున్న అధికార పార్టీ ఆరోపణ, గతంలో భూపాల్ రెడ్డి ఏం చేసింది ఏం లేదు, అంతా మేము చేసింది అభివృద్ధి అని ఇప్పుడు చెప్పుకుంటున్నారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
వాళ్ళు చెప్పుకోవడం చెప్పమనండి వాళ్ళు. నేను చెప్తున్నాను కదా, నల్లగొండ భూపాలరెడ్డిలో గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే 2 సంవత్సరాలు కరోనా పోతే 3 సంవత్సరాలలో ఎంత అభివృద్ధి చెందుతున్నా నేను గ్రామ శాఖ అధ్యక్షునిగా నేను చెప్తున్నాను. వాళ్ళ తరపున వాళ్ళు చెప్పమనండి. ఎమ్మెల్యే గారు 4 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, ఇప్పుడు 20 నెలలు మంత్రిగా కొనసాగుతున్నారు. అసలు ఏడ అభివృద్ధి చేసిండు ఆయన, ఎక్కడ చేసిండు? మా గ్రామానికి తట్టడు మట్టి కూడా వేసిన పాపాన్ని వాళ్ళు ఇంతవరకు ఆయన.
సార్, భూపాల్ రెడ్డి ఓటమి కారణం ఏం అయిందంటారు?
అది ప్రభుత్వం వ్యతిరేకత గాలి సోకడం వల్ల కొద్దిగా అయినా కూడా ఆ ప్రభావం పడి ఓడిపోవడం జరిగింది.
సార్, మీరు గత ప్రభుత్వంలో వచ్చిన ధరణి పోర్టల్ వల్ల భూములు అన్యాక్రాంతమైన, ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది, ఈ చట్టంతో మరి న్యాయం జరుగుతుందంటారా రైతులకు?
ధరణి వల్ల వాస్తవానికి భూములు క్రమబద్ధీకరణ, అదే వేరే వాళ్ళకు అక్రమాలు చేయకుండా, దాంట్లో ఫ్రాడ్ జరగకుండా సరైన ధోరణే ధరణి. కానీ దాంట్లో కొద్దిగా మార్పు ఏంటంటే రేవంత్ రెడ్డి గారు మార్చినని చెప్పి కొద్దిగా మార్చడం తప్ప సేమ్ అదే పద్ధతి అదే విధానం వీళ్ళ కూడా తీసుకొచ్చింది. ఇలా కొత్త చేసిన భూభారతి మాత్రం ఏముంది సార్?
ఇప్పుడు గతంలో విఆర్ వ్యవస్థని తొలగించిన విఆర్ఓ విఆర్ వ్యవస్థని, ఇప్పుడు ఆ వ్యవస్థ రాబోతుంది, ఎట్లా ఉంటుంది అంటారు?
సరే, కొంచెం వస్తా కొద్దిగా మెరుగే ఉంటుంది. బీఆర్ వ్యవస్థ కొద్దిగా ఊర్లో స్థానిక సమస్యలు అన్ని ప్రతి విషయాన్ని ఎంఆర్ఓ దృష్టి తీసుకోవడం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కాబట్టి కొంత విఆర్ఓ ఉంటే కూడా కొద్దిగా లోకల్లో మంచిగానే ఉంటుందని నా అభిప్రాయం.
సార్, స్థానిక ప్రజల మా దృష్టి తీసుకొచ్చి ఇక్కడ ఈ రోడ్డు ఉంది కదా, ఈ చండూరు పోయే రోడ్డు, ఇది కొంచెం స్పీడ్ బ్రేకర్లు కానీ సిగ్నల్స్ లేకపోవడం వల్ల ప్రమాదాలు బాగా జరుగుతున్నాయని మా దృష్టికి ప్రజలు తీసుకొచ్చారు సార్.
అవును సార్.
ఇది గతంలో జరగలేదు, ఇప్పుడున్న ఎమ్మెల్యే మంత్రిగా ఎవరికైనా అధికారుల దృష్టికి తీసుకుపోయారా? అట్లాంటి భద్రత విషయంలో ఏమైనా చర్యలు చేపట్టే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి అంటారా?
మేము గతంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే మా సర్పంచ్ గారు, మన సర్పంచ్ గారు కారింగ్ జానయ్య గారు ఈ రోడ్డు విషయానికి ప్రత్యేకంగా అధికార దృష్టి తీసుకుపోయాడు, ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయాడు. కానీ లాస్ట్ మూమెంట్లో అది కూడా రోడ్డు శాంక్షన్ అయింది, దాని టెండర్లో విలువలే, అది కొంత లేట్ అయింది. అందుకు అప్పుడే మళ్ళీ గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత కూడా సరే కొత్తగా ప్రభుత్వం వచ్చినాక కూడా ఇప్పుడు రోడ్డు రవాణాల శాఖ మంత్రి కాబట్టి మేము నిజంగా నల్గొండ నియోజకవర్గంలో ఉన్నాం కాబట్టి మా మండలం కూడా మా రోడ్డు కూడా నేను చాలా డబల్ రోడ్డుతోని మంచిగా డెవలప్ చేస్తాడు అని అనుకున్నాం. కానీ 20 నెలలు అయినా కూడా ఇంతవరకు ఎక్కడ గుంటలు అక్కడనే ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంతవరకు ఎమ్మెల్యే చేయాలని చెప్పు, ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి మంత్రి భవనాల శాఖ మంత్రి, రోడ్డు భవనాల శాఖ మంత్రి ఆయన కనీసం పట్టించుకోవడం అంటే ఇంతవరకు యూరియా మీద కానీ ఆ వరదల మీద కానీ అనేక సమస్యలు జరుగుతున్నాయి. కానీ ఆయన చూసి ఉన్నట్టు అసలు ఉన్నాడా లేడో కూడా మాకు అర్థం కావట్లేదు.
సార్, ఇప్పుడు ప్రస్తుతం యూరియా కొరత బాగా సంభవించింది. రైతులు బాగా మళ్ళీ లైన్లు క్యూ లైన్లు నిలబడి పడిగాపులు కాస్తున్నారు. అక్కడక్కడ రైతులు కూడా సమస్యలు పడిపోయే పరిస్థితి ఏర్పడ్డది. రైతులకు ఈ దుస్థితి, ఈ పరిస్థితి రావడానికి కారణం ఏమంటారు?
పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఈ దుస్థితి వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఎన్ని ఎకరాలు విస్తీర్ణం చేస్తారు, ఎంత యూరియా అవసరం ఉంటుందని చెప్పి ప్రభుత్వం ముందల మేలుకొని ఉండి స్టాక్ తెచ్చుకోవాల్సింది. కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు తెలియకుండా వాళ్ళకు ప్రభుత్వం మీద పరిపాలన మీద అవగాహన లేదు. లేకపోవడం వల్ల ఈ రైతులకు మాకు దురదృష్టం ఏర్పడింది.
సార్, ఇక్కడ పక్కనే కనగలు వాగు ఉంది, అంటే అక్కడ నుంచి నీరు పారుతుంది.
అవును సార్.
ఈ కనగలు నుంచి పోయి ఇసుక తీయడం వల్ల భూగర్భ జలాలు అట్టడిగిపోతున్నాయి. దాన్ని కంట్రోల్ చేసి ఇసుకను అక్రమంగా తరలించడంతో పాటు ఇసుకను ఎక్కువ శాతం తొయ్యడం అది తీయడం వల్ల, వెలికి తీయడం వల్ల ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న బోర్లు కూడా పోయని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ రైతాంగం కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని గతంలో కానీ ఇప్పుడు కానీ ఏమైనా ఆపే ప్రయత్నం ఏమైనా జరుగుతుందంటారా?
ఈ ఇసుక తోవడం వలన ఆన్లైన్ అని పెట్టి ఇసుక మొత్తం వెళ్ళిపోవడం వల్ల భూగర్భ జలాలు దెబ్బతిని బోర్లు పారకపోవడం, బోర్లు పోయకపోవడం చాలా ఇబ్బంది అవుతుంది. దాని వలన చాలా మాకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. దాన్ని కొద్దిగా పూడ్చడానికి మార్గం ఏంటంటే కొద్ది కొద్దిగా వాగుల మధ్య మధ్యలో కల్వర్ట్లు కడితే కొద్దిగా స్టోరేజ్ నిలబడి బోర్లు ఎండిపోకుండా అవకాశం ఉంటుంది.
అదే మధ్య మధ్య చెక్ డ్యామ్ల టైంలో అక్కడక్కడ చెక్ డ్యామ్ టైంలో అక్కడ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి వేసుకుంటూ వేసుకుంటూ పోవాలని కూడా రైతులు ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు.
చెక్ డ్యామ్ టైపులో కట్టాల్సింది పోవాలి.
అది మీరు ఇప్పుడు అధికారుల దృష్టికి, ఎమ్మెల్యే ఇప్పుడున్న మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకుపోయే అవకాశం ఉందంటారా మీరు ఒక ప్రతిపక్షంగా?
మేము ప్రతిపక్షం ఖచ్చితంగా తీసుకుపోతాం. ఎందుకంటే ఇప్పుడే మేము సమస్యల మీద వాళ్ళకు సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉంది. ఎమ్మెల్యే గారు, మంత్రి గారు 4 సార్లు ఎమ్మెల్యే చేసింది కాబట్టి వారికి గ్రామాల మీద, సమస్యల మీద, వాగుల మీద వాళ్ళకు చాలా అవగాహన ఉంది, అనుభవం ఉంది. వాళ్ళు చేస్తారని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద ఒక మెమోరాండం తీసుకొని ఖచ్చితంగా వారికి పోయి తప్పకుండా కలుస్తాం మేము.
సార్, సర్పంచుల కాలం మూసి దాదాపు 20 నెలల టైం దాటిపోయింది. స్పెషల్ ఆఫీసర్లు అంటారు, వాళ్ళేమో మా దగ్గర కేంద్ర నిధులు కానీ రాష్ట్ర నిధులు మా దగ్గర లేవు, కనీసం వాహనాలకు మెయింటెనెన్స్ వెళ్ళే పరిస్థితి కూడా లేదు వాళ్ళు అంటున్నారు. పారిశుద్ధ సమస్యలు చాలా ఉన్నాయి అంటున్నారు. దానికి తోడు వీధులలో కుక్కల బెడద కోతుల బెడద ఉందంటున్నారు. మరి వీటిని ద్వారా చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్, వాస్తవానికి అసలు ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టకపోవడానికి అసలు వాళ్ళ ఉద్దేశం ఏందో అర్థం కావట్లేదు. దానివల్ల గ్రామాలలో చాలా పారిశుద్ధ్య సమస్యలు కానీ, మీరన్నట్టు అనేక రాజకీయ సమస్యలు కానీ, ఎవరు పడితే వాళ్ళు పెత్తనం చలాయించడం, గ్రామం సెక్రటరీని నెగలేకపోవడం, లోకల్లో ఉన్నటువంటి చోటబోట నాయకులు పెత్తనం చలాయించి అసలు పరిపాలన కానివ్వండి, ఊళ్ళో ఉన్నటువంటి సమస్యలను కానీ తీర్చకపోవడంలో చాలా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి సార్.
అలాగే బెల్ట్ షాపుల వల్ల కూడా సార్ చాలామంది తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు ఆగమైపోతున్నాయి, చిన్న భిన్నం అవుతున్నాయి. ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేయలేకపోతున్నాయి. దీన్ని నియంత్రణ చేయాలంటే ఒక నాయకుడిగా, ఒక యువకుడిగా ఏం చెప్తారు మీరు?
ఈ ప్రభుత్వాలు వాస్తవానికి గవర్నమెంట్కు ఆదాయం కొరకు ఇట్లా బెల్ట్ షాపులు పెట్టడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే అడుగడుగున బెల్ట్ షాపులు ఉండడం వలన ఇప్పుడు యువకులు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎక్కువ తాగుడుకు బానిస అయ్యి కుటుంబాల జీవితాలు ఆగమవుతున్నాయి, ఆర్థికంగా దెబ్బతింటున్నారు వాళ్ళు. కానీ ఖచ్చితంగా ఈ బెల్ట్ షాపులు అనేది మూయిస్తేనే కొద్దిగా యువకులు కానీ మహిళలు కానీ అందరూ ఆరోగ్యంగా ఉండి ఆర్థికంగా ఎదిగి కొద్దిగా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది సార్.
సార్, ఇప్పుడు ప్రస్తుతం డ్రగ్స్, గంజాయి యువత యొక్క భవిష్యత్తునే ప్రశ్నార్థకం అయిపోయింది. ఏ నియంత్రణ భద్రత విషయంలో కానీ, యువకుల మార్పుల విషయంలో కానీ మీరు ఒక యువకుడిగా ఏం సూచన చేస్తారు?
డ్రగ్స్ సంబంధించినటువంటి ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే డ్రగ్స్ అనేది ఇతర రాష్ట్రాల నుంచి సరఫరా అవుతుంది కాబట్టి ఏ రకంగా ఎవరికి ఎట్లా సప్లై అవుతుందని చెప్పి వాళ్ళకు పోలీసు వ్యవస్థ కానివ్వండి, వాళ్ళకి సంబంధించిన అధికారులు కానీ నిఘా పెట్టి ఎక్కడికక్కడ కట్టడి చేస్తే యువకులు ఆ బారిన పడకుండా ఉండగలుగుతారు. దానికోసం మేము కూడా కొద్దిగా ఇప్పుడే చూస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుందో ఏమో, ఇప్పుడు ఎందుకు రియాక్షన్ కావాలి, వాళ్ళు ఆ రకంగా చర్యలు తీసుకుంటారు, కట్టడి చేస్తారని చెప్పి మేము ఆలోచన చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా యువత అందరం ఏకమై దాని మీద ముక్కుమ్మడిగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం సార్.
స్థానిక ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి.
అవును.
ఈ ఎలక్షన్ ఏదైనా కూడా ప్రలోభాల పర్వం తెరపైకి వస్తుంది. పార్టీలను, ఓటర్లను ప్రజలు మభ్యపెడుతుంటాయి.
అవును.
అది మద్యమా, డబ్బా, ఏదో తాయిలాలు ఇచ్చి. అలాంటి సంస్కృతి పోవాలంటే ఇటు ప్రజల్లో ఓటర్లో చైతన్యం రావాలంటారా, పార్టీలలో మార్పు రావాలంటారా?
ప్రజల్లో చైతన్యం రావాలి ఖచ్చితంగా. ప్రజల్లో ఎవరైతే అధికారం దక్కించుకోవడం కోసం చెప్పి ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా మందు, డబ్బు ప్రభావితం చేస్తారు. కానీ ప్రజలు ఒకటి ఆలోచన చేయాలి. ప్రజల కొరకు, ప్రజల ఊర్లో ఉన్నటువంటి సమస్యల కొరకు ఏ నాయకుడైతే పనిచేస్తాడో ఆ నాయకుడిని ఎన్నుకోవడం మన బాధ్యత. వాళ్ళు డబ్బులు ఎక్కువ పంచుతారా, తక్కువ పంచుతారా, వాళ్ళు కావాలని పంచుతారా మనకు సంబంధం లేదు. డబ్బులు తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి. ఇవ్వకపోతే ఏంటంటే కంట అవుతున్నారు, మాకు ఓటు వేయరు, మీరు డబ్బులు తీసుకుంటలేరు కాబట్టి మాకు ఓటేస్తలేరు చెప్పి వాళ్ళు పదినం అవుతున్నారు. అదే రకంగా డబ్బులు తీసుకోవాలి. వాళ్ళు తీసుకుంటేనే మళ్ళీ ఒకసారి ఓటేయకపోతే వాళ్ళు కూడా బుద్ధి ఉంటుంది. ఎందుకంటే మనం డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళు మనకు ఓటేయలేదంటే మన లోపం ఏడ ఉంది, పని చేయకపోవడం, ప్రజల్లో ఉండకపోవడం, ప్రజా సమస్యలు తీర్చకపోవడం వల్ల మనం విఫలమైపోయినాం, ఎన్ని డబ్బులు పెట్టినా వృధా అవుతామని చెప్పి అందుకనే డబ్బులు ఇవ్వకపోవడం కాదు, ప్రజాసేవ చేయడమే ముఖ్యం అని చెప్పి అప్పుడు వాళ్ళకు లీడర్లకు మార్పు వస్తుంది.
సార్ ఫైనల్గా సార్, రేపు జరగబోయే స్థానిక ఎన్నికలలో కందుల అశోక్ కానీ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలంటే మీ గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
బీఆర్ఎస్ పార్టీకి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏ విధంగా చేసిందో ప్రజలందరికీ చేస్తుంది. ఇప్పుడు నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా ప్రజలకు అందుబాటులో ఉండి, ప్రజా సమస్యల కోసం అందుబాటులో ఉండి, ఊరి అభివృద్ధి కోసం ఏ రకంగా నిధులు కేటాయిస్తున్నారు, దానికి దీనికి తేడా చూస్తే ఆటోమేటిక్గా ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కోరుతున్నారు వాళ్ళు. ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఫామ్ చేస్తారు వాళ్ళు.
సార్, ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు? ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామం కానీ మండలం కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతుంది అంటారు?
ప్రజల కోసం పనిచేసేవాడు, ప్రజా సమస్యల కోసం పనిచేసేవాడు, నిత్యం ప్రజల్లో ఉండి ప్రజాసేవ చేయడం కోసం ఉండేవారిని ఎన్నుకుంటేనే బాగుంటుంది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు.